కేస్లాపూర్ నాగోబా జాతర ఆదిలాబాద్ జిల్లా ఇంద్రవెల్లి మండల ఇంద్రవెల్లిలో వివిధ అభివృద్ధి పనులకు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల revanth reddy గారు శ్రీకారం అంటూ ఒకరిని చూస్తాను. ఇది ఎవరిచ్చిర్రు? తెలంగాణ పునర్నిర్మాణ దిశగా వడివడిగా అడుగులు. ఇది ప్రభుత్వ ప్రకటన, తెలంగాణ ప్రభుత్వం ఇచ్చింది. ఎందుకు ఈ ప్రకటనలు ఇచ్చారు? దీనికి ఇరవై లక్షల బొక్క అంటే ప్రతి పేపర్ కానీ కోటి రూపాయలు మీ యాడ్లకి ఇస్తే అసలు డబ్బులే లేవంటున్నారు, ఆ ఖజానా లేదంటున్నారు, కోట్ల రూపాయలు పెట్టి యాడ్లు ఇస్తూ ఉన్నారు. మీకు కేసీఆర్కు తేడా ఏమున్నది? ఈరోజు kaloji TV ప్రశ్నిస్తూ ఉంది, మీకు కేసీఆర్కు తేడా ఏమున్నది? మీరు ఈరోజు ఇంద్రవెల్లి పోయేటువంటి విషయం, కేస్లాపూర్లో సభ పెట్టే విషయం ప్రతి ఒక్కరు కూడా తెలుసు కదా. దానికి ఈ పేపర్లకు ఇవ్వడం ఏంటిది? ఇరవై ఇరవై లక్షల రూపాయలు, ముప్పై ముప్పై లక్షల రూపాయలు అసలు మీరు ఐఎన్పిఆర్ కింద నిధులు ఇచ్చుకుంటా ఈరోజు ప్రభుత్వ ఖజానా లేవనుకుంటా ఒక పేపర్కే ఇన్ని లక్షలు అంటే ఈరోజు ఈనాడుకేంది, ఆ వెలుగుకేంది, దిశకేంది, ఇవన్నీ ఏంది అన్నట్టు. ఇది ప్రభుత్వం లేవు, ఖజానాలు లేవు, డబ్బులు లేవు అని చెప్పి ప్రచారం చేస్తూ ఉంటారు. మరి యాడ్లేమో ఇంత పెద్దగా ఇస్తూ ఉంటారు. ఏమున్నది? ఐదు కోట్లతో నాగోబా దేవాలయ గోపురం, ఇతర ఆలయ అభివృద్ధి, ఆరు కోట్లతో ఆలయ అభివృద్ధి పనులకు శంకుస్థాపన. అంటే ఈ రెండు ఏదైతే ఇంకో ఇంకేమంటారు, స్వయం సహాయక సంఘాల మహిళలతో సమావేశం, స్వయం సహాయక సంఘాల మహిళలకు యాభై కోట్ల విలువ గల బ్యాంకు లింకేజ్ చెక్ల పంపిణీ, ఫార్మర్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్లకు ఒక్కొక్క గ్రూపులకు ఇరవై లక్షలు మంజూరు, అరవై కోట్లతో ఎనిమిది వందల అరవై రెండు గ్రామాలకు తాగునీటి సౌకర్యానికి ఆల్రెడీ కే మరి ఆల్రెడీ కేటీఆర్ ఏమంటుండు, ఇంటింటికి తాగునీళ్ళు ఇచ్చిన చెప్పేసి అంటున్నాడు కదా. మరి ఇదేంది కొత్తగా? ఇరవై ఏడు పాయింట్ రెండు కోట్లతో ముప్పై మూడు గిరిజన సంక్షేమ రోడ్లకు శంకుస్థాపన, ఆ ఐదు కోట్లతో బుగ్గారంలో గిరిజన బాలిక రెసిడెన్షియల్ పాఠశాల నిర్మాణానికి శంకుస్థాపన, ఐదు కోట్లతో ఇంద్రవెల్లిలో గిరిజన బాలికల రెసిడెన్షియల్ పాఠశాల నిర్మాణానికి శంకుస్థాపన అంటూ ఒకరిని చూస్తాను. సో దీనికి ఈ వీటికి మీరు ఇన్ని యాడ్లు ఇచ్చుకుంటా పోతా ఉంటే ఖజానా ఎక్కడి నుంచి వస్తుంది మీకు? డబ్బులు లేవని చెప్పి మళ్ళీ ఈరోజు ఇబ్బందిగా చేస్తూ ఉంటే మీ మీ సెల్ఫ్ ప్రచారం తప్ప కేసీఆర్ను మించిన పాలన మీకు కనబడతా ఉంది, ఈరోజు కనబడతా ఉంది. కేసీఆర్ను మించి అరాచకాలు చేస్తూ ఉన్నారు మీరు, కేసీఆర్ను మించి ఇబ్బంది ఇష్టాలైతే ఖర్చు పెడతా ఉన్నారు. దయచేసి ఇవన్నీ కూడా మానుకోవాలి revanth reddy గారు. ఇది చాలా దుర్మార్గం. ఇలా మీరు యాడ్లు ఇచ్చుకుంటూ పోతూ ఉంటే ప్రజల సొమ్మును ఈ విధంగా నీలపాలు చేస్తూ ఉంటే మాలాంటి గొంతుకలు ఖచ్చితంగా ప్రశ్నిస్తారనే విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి. కేస్లాపూర్ నాగోబా జాతర ఆదిలాబాద్ జిల్లా ఇంద్రవెల్లి మండల ఇంద్రవెల్లిలో వివిధ అభివృద్ధి పనులకు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల revanth reddy గారు శ్రీకారం అంటూ ఒకరిని చూస్తాను. ఇది ఎవరిచ్చిర్రు? తెలంగాణ పునర్నిర్మాణ దిశగా వడివడిగా అడుగులు. ఇది ప్రభుత్వ ప్రకటన, తెలంగాణ ప్రభుత్వం ఇచ్చింది. ఎందుకు ఈ ప్రకటనలు ఇచ్చారు? దీనికి ఇరవై లక్షల బొక్క అంటే ప్రతి పేపర్ కానీ కోటి రూపాయలు మీ యాడ్లకి ఇస్తే అసలు డబ్బులే లేవంటున్నారు, ఆ ఖజానా లేదంటున్నారు, కోట్ల రూపాయలు పెట్టి యాడ్లు ఇస్తూ ఉన్నారు. మీకు కేసీఆర్కు తేడా ఏమున్నది? ఈరోజు kaloji TV ప్రశ్నిస్తూ ఉంది, మీకు కేసీఆర్కు తేడా ఏమున్నది? మీరు ఈరోజు ఇంద్రవెల్లి పోయేటువంటి విషయం, కేస్లాపూర్లో సభ పెట్టే విషయం ప్రతి ఒక్కరు కూడా తెలుసు కదా. దానికి ఈ పేపర్లకు ఇవ్వడం ఏంటిది? ఇరవై ఇరవై లక్షల రూపాయలు, ముప్పై ముప్పై లక్షల రూపాయలు అసలు మీరు ఐఎన్పిఆర్ కింద నిధులు ఇచ్చుకుంటా ఈరోజు ప్రభుత్వ ఖజానా లేవనుకుంటా ఒక పేపర్కే ఇన్ని లక్షలు అంటే ఈరోజు ఈనాడుకేంది, ఆ వెలుగుకేంది, దిశకేంది, ఇవన్నీ ఏంది అన్నట్టు. ఇది ప్రభుత్వం లేవు, ఖజానాలు లేవు, డబ్బులు లేవు అని చెప్పి ప్రచారం చేస్తూ ఉంటారు. మరి యాడ్లేమో ఇంత పెద్దగా ఇస్తూ ఉంటారు. ఏమున్నది? ఇగో ఐదు కోట్లతో నాగోబా దేవాలయ గోపురం, ఇతర ఆలయ అభివృద్ధి, ఆరు కోట్లతో ఆలయ అభివృద్ధి పనులకు శంకుస్థాపన. అంటే ఈ రెండు ఏదైతే ఇంకో ఇంకేమంటారు, స్వయం సహాయక సంఘాల మహిళలతో సమావేశం, స్వయం సహాయక సంఘాల మహిళలకు యాభై కోట్ల విలువ గల బ్యాంకు లింకేజ్ చెక్ల పంపిణీ, ఫార్మర్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్లకు ఒక్కొక్క గ్రూపుకు ఇరవై లక్షలు మంజూరు, అరవై కోట్లతో ఎనిమిది వందల అరవై రెండు గ్రామాలకు తాగునీటి సౌకర్యానికి ఆల్రెడీ కే మరి ఆల్రెడీ కేటీఆర్ ఏమంటుండు, ఇంటింటికి తాగునీళ్ళు ఇచ్చిన చెప్పేసి అంటున్నాడు కదా. మరి ఇదేంది కొత్తగా? ఇరవై ఏడు పాయింట్ రెండు కోట్లతో ముప్పై మూడు గిరిజన సంక్షేమ రోడ్లకు శంకుస్థాపన, ఆ ఐదు కోట్లతో బుగ్గారంలో గిరిజన బాలిక రెసిడెన్షియల్ పాఠశాల నిర్మాణానికి శంకుస్థాపన, ఐదు కోట్లతో ఇంద్రవెల్లిలో గిరిజన బాలికల రెసిడెన్షియల్ పాఠశాల నిర్మాణానికి శంకుస్థాపన అంటూ ఒకరిని చూసాను. సో దీనికి ఈ వీటికి మీరు ఇన్ని యాడ్లు ఇచ్చుకుంటా పోతా ఉంటే ఖజానా ఎక్కడి నుంచి వస్తుంది మీకు? డబ్బులు లేవని చెప్పి మళ్ళీ ఈరోజు ఇబ్బందిగా చేస్తూ ఉంటే మీ మీ సెల్ఫ్ ప్రచారం తప్ప కేసీఆర్ను మించిన పాలన మీకు కనబడతా ఉంది, ఈరోజు కనబడతా ఉంది. కేసీఆర్ను మించి అరాచకాలు చేస్తూ ఉన్నారు మీరు, కేసీఆర్ను మించి ఇబ్బడిముబ్బడిగా ఇష్టాలైతే ఖర్చు పెడతా ఉన్నారు. దయచేసి ఇవన్నీ కూడా మానుకోవాలి revanth reddy గారు. ఇది చాలా దుర్మార్గం. ఇలా మీరు యాడ్లు ఇచ్చుకుంటూ పోతూ ఉంటే ప్రజల సొమ్మును ఈ విధంగా నీలపాలు చేస్తూ ఉంటే మాలాంటి గొంతుకలు ఖచ్చితంగా ప్రశ్నిస్తారనే విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి.